విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీస్ లిమిటెడ్ వారు ఏఈఎస్ఎల్ యొక్క జాతీయ స్కాలర్షిప్ పరీక్ష ఏఎన్టీహెచ్ ఈ అక్టోబర్ పంతొమ్మిదిన ఇరవై ఏడున ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ నిర్వహిస్తున్నట్లు ఆర్వీఎస్ఎన్ మూర్తి తెలిపారు.
అత్యుత్తమైన ప్రతిభ కనబరిచిన యాభై మంది విద్యార్థులకు నగదు పురస్కారం అందిస్తామని డిప్యూటీ డైరెక్టర్ ఆర్వీఎస్ఎన్ మూర్తి తెలిపారు. మా సంస్థలో ఎడ్యుకేషన్ తీసుకున్న విద్యార్థులకు కెన్నెడీ స్పేస్ సెంటర్ ఫ్లోరిడా యుఎస్ఏకు ఐదు రోజుల మొత్తం ఖర్చుతో కూడిన పర్యటనను ప్రతిభావంతులైన ఐదుగురు విద్యార్థులు గెలుచుకోవచ్చని, గత సంవత్సరం కంటే ఎనిమిది లక్షల ఎక్కువ మంది విద్యార్థులు పరీక్ష రాసిన రికార్డు సృష్టించారని, ఆకాష్ ఎడ్యుకేషనల్ ద్వారా చాలామంది టాప్ స్థాయిలో NEET, U G, J E E mains, advanced అంతేతోనే తమ ప్రయాణాన్ని ప్రారంభించారని రీజనల్ సేల్స్ హెడ్ నిశాంత్ మిశ్రా తెలిపారు.
అకాడమిక్ డైరెక్టర్, అకాడమిక్ హెడ్స్ మణిశేఖర్ గారికి, అలాగే ఫణికుమార్ గారికి, ఆపరేషనల్ హెడ్ సునీల్ గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సన్మూర్తి గారికి కూడా. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఆకాష్ ఇన్స్టిట్యూట్ ఢిల్లీలో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక సింగిల్ సెంటర్తో స్టార్ట్ అయ్యి ఇండియాలో త్రీ హండ్రెడ్ సిక్స్టీన్ సెంటర్స్లో more than six lakh students competitive exams prepare అవుతున్నారు. Foundation class eight, nine, tenth, అట్లాగే eleventh, twelfth NEET and J E E, అట్లాగే long term after twelfth completion long term students కూడా Aakash education institute last thirty six years నుంచి ఇండియాలో కొన్ని వేల మంది నీట్, జేఈ అంటే డాక్టర్స్, ఇంజనీర్ ఆస్పిరేషన్ ఉన్న స్టూడెంట్స్ని ట్రైన్ చేసింది. చాలామంది విద్యార్థులు ఇండియాలో టాప్ యూనివర్సిటీ అయినటువంటి ఐఐటీస్లో, ఎయిమ్స్లో ఆకాష్ నుంచి nearly forty three percent of students contribute అయి ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో కాకినాడలో మనం లాంచ్ చేసాం. విశాఖపట్నంలో రెండు వేల పదమూడులో స్టార్ట్ చేసినప్పుడు చాలామంది విద్యార్థులు కాకినాడ, తుని ప్రాంతాల నుంచి విశాఖపట్నం బ్రాంచ్కి వచ్చి జాయిన్ అయ్యేవారు వాళ్ళు. అయితే అప్పుడు పేరెంట్స్ యొక్క రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని మనం పేరెంట్స్ యొక్క సలహాలతో మనం రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ లాంచ్ చేసాం. రెండు వందల ఇరవై రెండు స్టూడెంట్స్తో మనం లాంచ్ చేసిన ఆకాష్ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు సుమారు ఐదు వందల యాభై మంది క్వాలిటీ స్టూడెంట్స్ మన దగ్గర ఐఐటి, జేఈ, నీట్కి కోచింగ్ తీసుకుంటున్నారు. అదే ఉత్సాహంతో మనం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ పేద ప్రతిభ గల స్టూడెంట్స్కి కొంత మోటివేషన్, అట్లాగే స్కూల్ లెవెల్ ఉన్నప్పుడు చాలామంది స్కూల్స్లో కాంపిటేటివ్ సంబంధించిన ఎక్స్పోజర్ ఉంటుంది పిల్లలకి.
ఆల్ ఇండియా లెవెల్లో కాంపిటేటివ్ ఎక్స్పోజర్కి ఒక ఆపర్చునిటీ కూడా క్రియేట్ చేయాలనే లక్ష్యంతో ఇండియా మొత్తం మనం అంతే Aakash National Talent Hunt Exam అనే ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్ని ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మనం స్టార్ట్ చేస్తాం ఇండియాలోను. వాటికి వాటి
Lakhs of underprivileged students have got benefit from Aakash teaching, and that has happened because of this reputed and most prestigious examination which comes annually in once a year is called A N T E. So fifteen years have almost completed of continuation of conducting A N T E all over country. three hundred plus branches we have right now where we are going to conduct across country India A N T E examinations. And almost last year eighteen lakh students got registered for the examination last year in two thousand twenty-three. So this becomes the India's humongous, the biggest examinations of scholarships across any private coaching institutes have conducted till date. So for this, we are here gathered to celebrate also and to happily launch our examinations to be, you know, uh, exposed, to be, uh, made aware to the Kakinada citizens and parents here and the students who are going to be benefited from this exam. Again, we wish all the best to all the participants.